ఆ భవనానికి వెళ్ళిండు. ఆ యొక్క రాజుగారు నారదుని చూసి ఆ నమస్కరించి మునిని అడగగానే ఇలా ధైర్యం చేసుకొని కళ్ళు మూసుకొని ఆలోచన మరి దాన్ని నేను పూర్తిగా అంటే ఉన్న రహస్యమును ధైర్యం చేసుకొని ఉన్నాయట. నాలుగు దిక్కుల జనముల చేత రాజా నేను లోపలికి వస్తాను. ఆ పిల్లవాడిని చేసుకొని ఆ యొక్క నాలుగు ఆ శిష్యగణాన్ని బయట పంపించుకోవడం కనిపెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత అందుకు కదా నేను యొక్క విషయం అడుగుతూ ఏమి భయపడకని అని ఆ పిల్లవాడు ఆ స్వామిని అన్నాడట. వెంటనే నారద మహాముని సరే బాబు భగవంతుని యొక్క కోటి చిన్న పిల్లవాడు మాట్లాడుకున్న ఎవరైనా నమ్ముతారా? నమ్మరు కదా. అది ధర్మ యుగము కాబట్టి ఈ యొక్క రహస్య నామ రహస్యము బయటకు రావాలి. నారద మహాముని దైవ స్వరూప నీ ధర్మము నేను చెబుతాను విను నాయందు దయచేసి అని ఆ పుట్టిన చిన్న పిల్లవాడు ఆ యొక్క నదిలో జలము జలములో ఈత ఉన్నాడంటే నరహారి భజన నోటనరా నోటనకున్నా చెవులాతో విననన్నా వినరా. మనం అనుకున్న కానీ ఎవరైనా భగవంతుని నామస్మరణ చేస్తే చక్కగా విన్నట్లయితే అన్నవారి కంటే విన్న వాళ్ళకు ఎక్కువ పుణ్యం వస్తుంది అని చెప్తుంది పెద్దలు చెప్తారు. అదే ప్రకారముగా మీరు భగ నిన్నైనటువంటి గోవింద నామము రహస్యమేమో మీరు మమ్మల్ని అడిగి చెప్పమన్నారు కాబట్టి మీరు అన్నటువంటి యొక్క నామము అని చెప్తుంది. అబ్బాయి నామంలో అంత మార్చం ఉన్నదా అని అప్పుడు చక్కగా ఆ యొక్క నారదుడు మళ్ళా అడిగింది గోమాత దగ్గరికి పోయి, ఓ గోమాత గోమాత గోవిందాడు. అప్పుడు ఆ ఆవుమాత అంటుంది కదా, స్వామి నేను మాట్లాడలేను, ఒక పశువును ఒక రోజు కన్నా నేను మాట్లాడు మాటలు వస్తున్నాయి నాకు. నారద మహాముని నీ యొక్క పుణ్యము వలన నీ దర్శన భాగ్యము వలన గోవింద అనేటువంటి నామం ఏదైతున్నదో పవిత్రమైన నామం ఏదైతున్నదో ఆ నామముగా చెవులార విని నేను ఒక చిన్న ముసలాడి కడుపులను మధ్యతరగతి కడుపులను ఏదో చిన్న మామూలు కుటుంబంలో పుట్టకుండా కోటీశ్వరుడు రాజు వద్ద రాజ్యాన్ని పరిపాలించేటువంటి ఒక మహారాజు కడుపులో నేను జన్మించానయ్యా.